ఫౌండర్స్ అందరికీ శుభ సాయంత్రం. మరో 5 గంటల్లో యాస్ గారి మరి రెండవ ఇంటర్నేషనల్ మీటింగ్ రాబోతుంది. ఆ మీటింగ్కి సంబంధించిన లింక్ కూడా బ్యాక్ ఆఫీస్లో పోస్ట్ చేశారని సమాచారం వచ్చింది. అదేవిధంగా క్రిస్ జాన్సన్ సార్ గారు మీరు కొత్త పేరును వివరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అతను ఖచ్చితంగా మరి చెప్తారు మీ ముందుకు అని, అదేవిధంగా ఉత్తేజకరమైన వార్తలు రాబోతున్నాయి అన్నట్లు క్రిస్ జాన్సన్ సార్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా యాస్ గారు ప్రజెంట్ మీటింగ్లో మరి 100% గుడ్ న్యూస్ రాబోతుందనేది మరి కొంచెం మనం అర్థం చేసుకోవచ్చు. ఆ కొత్త పేరుతో వెబ్సైట్ అనేది కూడా రివీల్స్, అదేవిధంగా ఆగస్టు కేవైసీకి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా రావచ్చు అనేది కొంచెం హోప్ పెట్టుకోవచ్చు. మరి night sir meeting New York time ప్రకారం మధ్యాహ్నం 1 గంట, బంగ్లాదేశ్ సమయం రాత్రి 11 గంటలు, భారతదేశ సమయం రాత్రి 10:30. ఈ వెబినారు 20+ యూట్యూబ్ ఛానళ్ళలో ప్రసారం చేయబడుతుంది. మరి అవి సొంత యాప్ల ద్వారా ప్రసారం చేయబడతాయి. ఆ సొంత యాప్లు అంటే ఏంటంటే రొటేటర్ సర్వీస్ లాంటివి అన్నమాట. కాబట్టి ఫౌండర్స్ అందరికీ తెలియజేయడం ఏదంటే, ముఖ్యంగా ఇండియా ఫౌండర్స్, లక్కీయెస్ట్ ఫౌండర్స్, మరి ఈరోజు మీటింగ్ ద్వారా గుడ్ న్యూస్ వినాలంటే ఖచ్చితంగా మరి మన oes బ్యాక్ ఆఫీస్లోనే అందరూ వినాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. యాస్ గారి వెబినార్ జరిగిన తర్వాత ఫౌండర్ జాగ్రత్త పడాల్సిన విషయాలు, గ్రూప్ లీడర్స్ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యాస్ గారి లైవ్ మీటింగ్ అయిన తర్వాత ఎటువంటి పోస్టులు దయచేసి వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫేస్బుక్లో కానీ పెట్టకూడదు. వాయిస్ రికార్డ్స్ కూడా దయచేసి ఎవరు చేయకండి. ఇంకా యూట్యూబ్లో కూడా ఆ మీటింగ్కి సంబంధించిన వీడియో అప్లోడ్ చేయకూడదని ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. గ్రూప్లో హల్చల్ దయచేసి ఎవరు చేయకూడదండి, జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే కొందరు మరి ఆవేశంలో ఈ మధ్య ఎన్నిసార్లు చెప్పినా కూడా బ్యాక్ ఆఫీస్ స్క్రీన్ షాట్లు అలాంటివి పెడతా ఉన్నారు. దయచేసి ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండండి, ఎలాంటివి షేర్ చేసుకోకండి. ముఖ్యంగా గ్రూప్ అడ్మిన్లు శివ గారి మీటింగ్ లింక్ కూడా గ్రూప్లో పెట్టద్దు. ప్రతి ఒక్కరు కూడా oes బ్యాక్ ఆఫీస్లో లింక్ టచ్ చేసి మీటింగ్లో జాయిన్ అవ్వాలి. ఎందుకంటే చాలామంది మొదటి మీటింగ్లో తెలియక మరి తెలుసుకోక అసలు లింక్ ఓపెన్ చేసి చాలామంది చూడట్లేదు. అందుకే కానీ 1,00,000 మంది మాత్రమే మనం లింక్ ద్వారా ఓపెన్ చేసి చూడగలిగాం. కానీ దయచేసి అందరికీ చెప్తున్నా, ప్రతి గ్రూప్లో అలర్ట్ చేయండి. ప్రతి మెంబర్ మరి తెలుసుకొని OES open చేసి బ్యాక్ ఆఫీస్లో ఆ లింకు టచ్ చేసి అక్కడ సార్ మీటింగ్ను మరి ప్రతి ఒక్కరు నిజంగా ఒక్కొక్కరు 3 లేదా 4 5 6 ఐడీలు ఉన్నా కూడా మరి డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్స్లలో అన్నీ ఓపెన్ చేసి చూడాలని నిజంగా నేను చెప్తున్నా. onpassive నుంచి మనకు యాపిల్స్ రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ బ్యాక్ ఆఫీస్లో ప్రతి ఐడి ద్వారా మీరు చూడాల్సి ఉంటుంది. ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు ఏదంటే, ఏదైనా పోస్ట్ వచ్చినా, పాపప్ లేదా ఓన్ న్యూస్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరూ ఐడి ఓపెన్ చేసి చూసుకునే, అంటే తెలియదు ఇంకా ఎవరో చేస్తున్నారనే మాట రానియకుండా తెలుసుకునే ప్రతి ఒక్కరూ తెలుసుకునే ప్రయత్నం చేయాలి. బ్యాక్ ఆఫీస్ ఓపెన్ చేసి చూసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా యాజ్ సార్ లైవ్ మీటింగ్ వస్తే లింకులు కాకుండా మన బ్యాక్ ఆఫీస్లో లింక్ ద్వారా మాత్రమే దయచేసి చూడండి. ఎందుకంటే ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నామంటే అది ఖచ్చితంగా అవసరం ఇప్పటి నుంచి. ఎందుకంటే ఏ సమాచారమైనా మన బ్యాక్ ఆఫీస్ ద్వారానే మనకు అందుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు తెలియకుండా తెలుసుకొని ఓపెన్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా క్రిస్ సార్, రెడ్ సార్ ఇద్దరు చిన్న హింట్స్ ఇచ్చారు, కొత్త గ్రూపు కొత్త పేరుతో రాబోతుంది అని. కాబట్టి మన కంపెనీ షూర్గా కొత్త నేమ్తో రాబోతుంది. ఎవరు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. రూట్ ఒకటే కొత్తది కానీ మిగతా ఫౌండర్స్ కానీ, మన CEO గారు కానీ, మన ప్రోడక్ట్స్ కానీ, మన టెక్ అందరూ వాళ్ళే. కాకపోతే డైరెక్షన్ అనేది కొత్తగా ఉండబోతుంది అంతే. ఇంకా అతి ముఖ్యమైన విషయం, సింగిల్ ఫౌండర్స్కు కేవైసీ తర్వాత లింక్స్ రాబోతున్నాయి. ఆ లింక్స్ అనేటి share links, company register form, ఇంకా ఇలాంటివి ఒకవేళ వస్తే కొంచెం జాగ్రత్తగా తెలుసుకొని మరి జాగ్రత్తగా పూర్తి చేసే ప్రయత్నం చేయండి అన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ అలర్ట్ అయి ఉండి తెలియని వాళ్ళకు కొంచెం తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా కంప్లీట్ చేయాలని నేను కోరుకుంటా ఉన్నా. ఓకే, 100% నైట్ సార్ మీటింగ్లో ప్రతి విషయం తెలుస్తుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరి అందరికీ advance congratulations. Thank you founders.